Cheepurupalli railway over bridge ROB ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ కలిశెట్టి. విజయనగరం, చీపురుపల్లి. తేదీ 10 జనవరి 2026. విజయనగరం పార్లమెంట్ సభ్యులు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారు ఈరోజు చీపురుపల్లి శాసనసభ్యులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారితో కలిసి చీపురుపల్లి రైల్వే స్టేషన్ వద్ద గల రైల్వే ఓవర్ బ్రిడ్జి రాబ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మొదటిగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు అర్చకులతో ప్రత్యేక పూజలు చేయించి బ్రిడ్జ్ను ప్రారంభించినారు. అనంతరం వాహదారులను జెండా ఊపి ఏపీఎస్ఆర్టీసీ బస్సు ద్వారా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, నాయకులు, ప్రజలు, అభిమానులు హర్షకేతాలతో కొంత దూరం బస్సులో ప్రయాణించి రాబ్ని ప్రారంభించి అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం బ్రిడ్జి మీదుగా ర్యాలీగా బయలుదేరి ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయానికి చేరుకుని అక్కడ ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో ఎంపీ గారు మాట్లాడుతూ, గత 7 సంవత్సరాలుగా బస్సుల రాకపోకలకు అంతరాయం కలిగి 3 జిల్లాల ప్రజలకు ప్రయాణ నరకానికి కారణమైన చీపురుపల్లి రైల్ ఓవర్ బ్రిడ్జి కూటమి ప్రభుత్వం కృషితో పూర్తయిందని, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలో ఇక్కడ ఆర్ఓబీ వలన ప్రజలు పడుతున్న ఇబ్బందులను ఎమ్మెల్యే గారు వారి స్థాయిలో వారు, ఎంపీగా నేను పలుమార్లు డివిజనల్ కమిటీ మీటింగ్లో, జోనల్ రైల్వే కమిటీ మీటింగ్లో డిఆర్ఎం, జీఎం గారితో పాటు రైల్వే కేంద్ర మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడంతో అదనంగా ఇంకొక 3 కోట్లు కేటాయించి మన అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరం కాలంలో యుద్ధ ప్రాతిపదికన పనులు చేయించి ఈ సంవత్సరం సంక్రాంతి కానుకగా చీపురుపల్లి రాబ్ని ప్రారంభించడం కూటమి ప్రభుత్వానికి ప్రజల సంక్షేమ పట్ల చిత్తశుద్ధికి నిదర్శనం అని తెలుపుతూ, అలాగే సంక్రాంతికి సొంతూర్లకు వచ్చేవారు హమ్మయ్య అని రిలీఫ్గా ఫీల్ అయ్యే సందర్భమని, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల ప్రజలకు వ్యయ ప్రయాసలు తగ్గుతాయని, 50 కిలోమీటర్లకు పైగా అదనపు దూరం ప్రయాణం, 2 బస్సులు మారే తిప్పలు తప్పుతాయని తెలుపుతూ, ఈ రాబ్ని సకాలంలో పూర్తి చేసి ప్రజల సంతోషానికి కారకులైన గౌరవ ముఖ్యమంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డీసీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి లోకేష్ గారికి, కేంద్ర మంత్రివర్గ